M1 news. పవిత్ర శ్రావణ మాసం ఉత్సవాల సందడిలో వరంగల్ నగరం పోచమ్మ బోనాలతో ఆధ్యాత్మిక కాంతులతో మెరిసిపోతుంది. ప్రతి వీధి, ప్రతి గల్లీ భక్తి శ్రద్ధలతో నిండిపోయింది. వరంగల్ పోచమ్మ బోనాలు అనగానే అది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, భక్తుల ఆచారం, సాంప్రదాయం, తరతరాలుగా వస్తున్న విశ్వాసానికి ప్రతీక. స్త్రీలు వేప ఆకులతో అలంకరించిన తలపై బోనాలను మోసుకుంటూ జయ జయ ధ్వానాలతో ఊరేగుతుండగా ఆ దృశ్యం చూసిన ప్రతి ఒక్కరూ ఆరాధనలో తేలిపోయారు. డ్రప్పుల మోగింపు, ఘంటాల నినాదం వింటే ఆధ్యాత్మిక ఉత్సాహం మరింత పెరిగింది. భక్తులు అమ్మవారికి నైవేద్యాలు సమర్పిస్తూ తమ కుటుంబాలకు క్షేమం, ఐశ్వర్యం, ఆరోగ్యం ప్రసాదించాలని ప్రార్థించారు. పెద్దలు, చిన్నలు అందరూ కలిసి అమ్మవారే మా రక్ష అనే నమ్మకంతో బోనాలను సమర్పించడం విశేషంగా మారింది. శ్రావణ మాసం పవిత్రతలో భాగంగా పోచమ్మ బోనాలు వరంగల్ ఆధ్యాత్మికతను, సాంప్రదాయాన్ని, భక్తి వైభవాన్ని మరింత ప్రతిబింబించాయి. ఈ విషయాలను మా రిపోర్టర్ అమరేందర్ మీకు అందిస్తున్నారు.
శ్రావణ మాసంలో ఆదివారాలు మనం మామూలుగా జరుపుకునే పండుగ మన పోచమ్మ తల్లికి. ఇది పిల్లలకి సంబంధించిన మశూచి అలాంటి వ్యాధులు అలాంటివి ఏవి రాకుండా ఉండడానికి ఈ సాంప్రదాయాన్ని మనం పూర్వకాలం నుంచి కొనసాగిస్తున్నాము. ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉంది. ఇది నమ్మకంతో పాటు శాస్త్రీయంగా సైంటిఫికల్లీ కూడా it's proved. వేప అవన్నీ మనం వాడతాం కదా, అవి కూడా మనకి ఏంటంటే స్కిన్కి పసుపు, వేప ఇవన్నీ స్కిన్కి కూడా హెల్ప్ఫుల్గా యాంటీబయాటిక్స్గా కూడా యూజ్ అవుతాయి కాబట్టి భక్తితో పాటు సైంటిఫిక్గా కూడా ఉంది. ఆ తల్లి దీవెనలు అందరికీ ఉండాలి. ఇలాగే అంతే మంచిగా అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
మేము బిఫోర్ వచ్చేసి నా మ్యారేజ్ అయింది వరంగల్లో, మేము ఉండేది నల్గొండ డిస్ట్రిక్ట్ లో. మా సైడ్ బోనాలు బాగా జరుగుతాయి, అక్కడ కనుక ఇక్కడ ఇంకా ఎక్కువ బాగా జరుగుతున్నాయి. మేము మ్యారేజ్ అయిన కొత్తలో ఇక్కడ వచ్చినప్పుడు గుడి చాలా అంటే చాలా చిన్నగా ఉన్నాయి. బట్ ఇప్పుడు వచ్చేసేసరికి చాలా ప్లేస్మెంట్ ఎక్కువైంది. ఈ షెడ్డర్లు ఇవన్నీ కూడా చాలా బాగా కట్టారు. ఇంత ముందుకు మాకు దర్శనం కావాలంటే మార్నింగ్ వస్తే ఈవినింగ్ 4 వరకు అయ్యేది మేము. అంటే మార్నింగ్ 10 o'clock వచ్చేది మేము, ఈవినింగ్ 4 వరకు ఉన్నది. బట్ ఇప్పుడు వచ్చేసి 2-3 అవర్స్ లో మాకు కంప్లీట్ అయిపోతుంది. చాలా హ్యాపీగా ఉంది. గుడి కూడా చాలా డెవలప్మెంట్ అయింది, చాలా బాగుంది. వచ్చి కూడా దర్శనం చేసుకుని తొందరగా వెళ్ళిపోవడానికి కుదురుతుంది మాకు. మేము ఇక్కడ మొక్కులు మొక్కుకున్నాము, చాలా బాగా జరిగింది. మా పిల్లల ఫ్యూచర్ కూడా చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది ఈరోజు చాలా తొందరగా దర్శనం అయిపోయినందుకు. Thanks అండి.
కనకదుర్గమ్మ తల్లికి వెంకట సాయి మనవడి అమ్మమ్మ లక్ష్మి గారు, నానమ్మ గారు అందరూ కలిసి వచ్చారు దేవాలయానికి.
మేము వరంగల్ కొత్తవాడ నుంచి వస్తున్నాము. ఈ గుడికి మేము రాబట్టి ఒక 20 ఇయర్స్ పైనే అవుతుంది. మా అత్తమ్మ మ్యారేజ్ అయినప్పటి నుంచి వస్తున్నాము, ఇప్పటికి కూడా కంటిన్యూ చేస్తున్నాము.
మా పోచమ్మ భక్త మండలి కుమ్మర సంఘం తరఫున వారికి ధన్యవాదాలు.
అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్మెంట్ లో ఉంది టెంపుల్ అయితే.
వారు కనకదుర్గమ్మ తల్లికి వెండి కిరీటాన్ని బహుకరిస్తానని ఇచ్చారు.
పోయిన ఇయర్ కి ఇయర్ కూడా డెవలప్మెంట్ చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు భక్తులను రిసీవ్ చేసుకోవడం కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు.
త్వరలోనే వారు ఆ వెండి కిరీటాన్ని ఇస్తారట. వారికి, వారి కుటుంబ సభ్యులకందరికీ పోచమ్మ తల్లి, కనకదుర్గమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి, నాగవయ్య ఆశీర్వాదాలు ఉంటాయి.
నెక్స్ట్ అన్ని ఎక్కడికక్కడికి సదుపాయాలు కూడా బాగా ఉన్నాయి.
వారు దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నత స్థాయికి చేరుకోవాలని భక్త మండలి తరఫున కోరుకుంటున్నాం.
మేనేజ్మెంట్ కూడా మంచిగా చేస్తుంది, మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఏం గొడవలు ఏం ఇబ్బంది లేకుండా బాగా జరుగుతుంది. ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ కాబట్టి మేము కోరుకున్న కోరికలన్నీ తీరుతున్నాయి కాబట్టి ఎవ్రీ ఇయర్ రెగ్యులర్ గా వస్తున్నాం.
భక్త దేవుళ్ళందరికీ కూడా నమస్కారాలు. ఈ గుడికి నేను మొక్కానండి, నాకు మనవడు పుడితే ఇస్తానని చెప్పేసి ఆ కోరిక నెరవేరింది కాబట్టి నేను వెండి కిరీటం తీసుకొచ్చి సమర్పించుకున్నాను అమ్మవారికి. అమ్మగారు మహిమగల అమ్మగారు అని చెప్పేసి నేను ఇక్కడ మొక్కుకోవడం అయింది. నాకు మనవడు పుట్టాడు. ఆ అబ్బాయి పేరు కార్తీ వెంకట సాయి. అంత మంచి జరిగింది కాబట్టి నేను అమ్మవారికి కిరీటాన్ని సమర్పించాను. చాలా
తొందరగా దర్శనం అయింది, మంచిగా మగవాళ్ళని పెట్టి బాగా చేసింది.
అమ్మ కొబ్బరికాయలు, కొబ్బరికాయ స్టాండ్.
సో అమ్మవారికి సంవత్సరం సంవత్సరం వచ్చి దర్శనం చేసుకుంటాం. అమ్మవారిని మంచి ఉత్సవాలు అయినాయి. ఇవాళ మంచిగా దర్శనం అయింది స్వామి వారికి. నమస్తే. పోచమ్మ తల్లికి జై.
పోచమ్మ తల్లి, కనకదుర్గమ్మ తల్లి, తర్వాత ఉప్పలమ్మ తల్లి, నాగవయ్య కలిగిన ఈ పోచమ్మ దేవాలయం చాలా పురాతనమైన దేవాలయం. మాకు తెలియదు, మేము చిన్న పిల్లవాళ్ళ కంటే ముందు మా తండ్రులు 7-8 సంవత్సరాలు ఉన్న సమయంలో, అంటే 1945 47 కంటే బిఫోర్, స్వాతంత్రానికంటే ముందు ఈ అమ్మవారు ఎవరి ద్వారా వెలిసిందో తెలియదు, స్వయంభూ లేదా ఎవరి ద్వారా తెలిసిందో కూడా తెలియదు. అయితే అప్పుడు ఆ సమయంలో అంటే 35-40 మధ్యలో కొందరు ఈ అమ్మవారిని సహించలేని వ్యక్తులు అమ్మవారిని తీసుకెళ్లి బావిలో వేశారు. అసలు వీళ్ళందరూ హిందువులు ఈ అమ్మవారిని మొక్కాలా ఏంటి అని చెప్పేసి బావిలో వేస్తే ఆ సమయంలో కలరా గత్తరా అది వచ్చి ఈ వరంగల్ కాదు అప్పుడు కొత్తపేట అనే గ్రామం, అప్పుడు భక్తులందరూ కూడా అంటే ఇక్కడ ఉండే ప్రజలందరూ కూడా కలరా గత్తరతో బాధపడుతున్న సమయంలో మళ్ళీ అమ్మవారు దేవాలయం అంటే దేవుడు చెప్పే అప్పుడు ఆ సమయంలో దేవుడు చెప్పేవాళ్ళట. ఆ దేవుడు చెప్పినప్పుడు అమ్మవారు ఆగ్రహించింది కాబట్టి ఆ అమ్మవారిని మనం మళ్ళీ శాంతింపజేయాలంటే మా పెద్దవాళ్ళు, ఆ మా నాన్న వాళ్ళు, మా మామలు వాళ్ళందరూ, మా కుమ్మరి కులస్తులు అందరూ కూడా గండదీపము, బొమ్మలు ఈ విధంగా మోస్తూ అమ్మవారిని శాంతింపజేసి మొత్తానికి ఆ సమయంలో మళ్ళీ అమ్మవారిని కొత్త విగ్రహాన్ని మదురై నుంచో అక్కడ తమిళనాడు నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చి అమ్మవారిని ప్రతిష్ఠించి పూజా పునస్కారాలతో ప్రతిష్ఠించడం జరిగింది. ఆ తర్వాత అమ్మవారు ఎల్లవేళలా భక్తులందరినీ క్షేమంగా చల్లగా కాపాడుతూ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఆ అమ్మవారు మొదట బావిలో వేసిన అమ్మవారిని కూడా తీసి ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుంచి మా కుమ్మరి వాళ్ళము అందరు అమ్మవారి మొదటి భక్తులుగా, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఏ గ్రామంలో ఎక్కడైనా సరే పోచమ్మ తల్లికి కుమ్మరి వాళ్ళే మొదటి భక్తులు. మొదటి తొలి బోనం మేమే చేస్తాం. అప్పటి నుంచి క్రమక్రమంగా అమ్మవారు డెవలప్ అవుతూ వస్తున్నది. తర్వాత అప్పుడు చాలా చిన్న చిన్న ఏదో చిన్న ఖర్చుల మందం అవుతుండేది. ఖర్చుల మందం అమ్మవారికి వచ్చే భక్తులు ఇచ్చేటువంటి 10 పైసలు 20 పైసలు కేవలం ఖర్చుల మందం అవుతుండేది. 2016 నుంచి అమ్మవారి సర్వీస్ కోసం మేము ఒక భక్త మండలి 2003లో భక్త మండలి ఏర్పడ్డది. అది రిజిస్టర్ కాబట్టిన భక్త మండలి. అది 2016 నుంచి అమ్మవారి డెవలప్మెంట్ కోసం కార్యక్రమాలు చేశాం. దానిలో భాగంగా స్థానిక శాసనసభ్యులు, తర్వాత ఎమ్మెల్సీ గారు బసవరాజ్ సారయ్య గారు అప్పుడు మంత్రిగా ఉన్నారు. వారు అమ్మవారిని పునరుద్ధరణ కార్యక్రమంలో భాగంగా సిడిఎఫ్ నుంచి తర్వాత వీలైన తనకు అందుబాటులో ఉన్న ఫండ్లన్నింటినీ వారు తీసుకొచ్చి డెవలప్ చేశారు. అట్లాగే దాతలు కూడా ముందుకొచ్చి చేశారు. ప్రస్తుతం మినిస్టర్ గా ఉన్న దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న కొండ సురేఖ గారు కూడా ఆలయ డెవలప్మెంట్ కు వారి వంతు వారు కృషి చేశారు. ఇలా మేము భక్త మండలి తర్వాత భక్తులు అందరూ కలిసి అమ్మవారిని రోజు రోజుగా డెవలప్ చేస్తున్నాం. ఈ ఉత్సవాల్లో శ్రావణ మాసంలో అమ్మవారిని ఆదివారము, బుధవారము తప్పనిసరిగా వివిధ రూపాల్లో మొదట పూలతో చేశాం, తర్వాత గాజులతో చేశాం, తర్వాత చీరలతో చేశాం. ఇప్పుడు నిన్న పండ్లతో, నిన్నంటే ఈ రోజు ఆదివారం అమ్మవారు పండ్లతో పూలతో అలంకరించారు.
అలంకార పళ్ళ అలంకారంలో అద్భుతంగా దర్శనమిస్తుంది. బుధవారం నాడు శాకాంబరి రూపంలో మేము చేస్తుంటాం. అలా భక్తుల సహకారంతో, స్థానిక పెద్దల సహకారం, స్థానిక కార్పొరేటర్ కుమార్ సాయి గారు కానీ ఇట్లా అందరి సహకారంతో అన్ని శాఖల డిపార్ట్మెంట్ల, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులతోని సమన్వయంతోని ఈ కార్యక్రమాన్ని ముందుకు పోతున్నాం. దీంట్లో మాకు ఒక భక్త మండలి, మా సభ్యులందరూ కూడా సహకరిస్తున్నారు. ఆ రకంగా సహకరించడం వల్ల అమ్మవారి యొక్క ఉత్సవాల్ని రోజు రోజుకు గొప్పగా ఘనంగా చేసుకుంటూ ఉన్నాం. ఈ విధంగా అమ్మవారి కృప అందరి మీద, ప్రజలందరి మీద ఉండాలని, అమ్మవారు అందరిని చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. నా పేరు మరిపెల్లి రామయ్య.